మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, ఇలా అయితే మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. మన సన్నిహితుల పట్ల మనకు ఎలాంటి సద్భావం ఉంటుందో ఇతరుల పట్ల కూడా అలాంటి భావమే మనకున్నట్లయితే మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. ఇతరులలో లోపాలంచడానికి బదులు మనలోని లోపములను వెదకినచో మనము భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. మన కొరకు ఇతరులను దోచుకోవడానికి మారుగా ఇతరుల కొరకు మనలను మనమే దోచిపెట్టినచో మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. ఇతరుల కష్టములో కష్టానుభూతిని, ఇతరుల సుఖములో సుఖానుభూతిని పొందగలిగినచో మనము భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. మన స్వీయ దుర్దశల గురించి వాపోవడానికి బదులు ఎంతమంది కంటేనో మనం మిక్కిలి అదృష్టవంతులమని తలచినచో మనము భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. మనకు ప్రాప్తించిన దానిని అదే భగవంతుని ఇచ్చగా స్వీకరించి సహనముతో తృప్తితో భరించినచో మనము భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. భగవంతుని సృష్టిలో ఎవ్వరికీ ఏ హాని కలిగించకుండా ఉండడమే భగవంతుని పట్ల మనము చూపించే అతి గొప్ప ఆరాధన మరియు పూజ అనే అవగాహనను, అనుభూతిని పెంపొందించుకున్నచో మనము భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.